Welcome to TPN news. Ai అద్భుతం. సోదరుడి పెళ్లికి వచ్చి చనిపోయిన వ్యక్తి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అద్భుతాలను సృష్టిస్తుంది. తాజాగా ఓ పెళ్లిలో Ai ద్వారా రూపొందించిన ఓ వీడియో అందరినీ ఏడ్పించేసింది. ఇటీవలే జరిగిన ఓ పెళ్లిలో చనిపోయిన వరుడి సోదరుడి వేడుకలు సందడి చేసినట్లు ఎడిట్ చేశారు. వరుడు కాల్ చేయగానే స్వర్గం నుంచి కిందికి వచ్చి కుటుంబంతో కలిసి పెళ్లిలో ఉన్నట్లు, వారితో భోజనం చేసి ఆశీర్వదించి వెళ్లిపోయినట్లు వీడియోలో చూపించారు. ఇది చూసి అంతా కన్నీరు పెట్టుకున్నారు.
నేనమ్మ కన్న ప్రాణాలు ఉల్లాస తోరణమాయనమ్మ.
పెద్దోడా, ఎరా బాగున్నావా?
కంటి చీమల్లో నూరేళ్ళు సంతోష
చూసారా, వాడు నా పెద్ద కొడుకు.
నమ్మలేని కలలు నిలిచే కనుల ముందే, ఈ నిజము చూసి కాలమిప్పుడు కదలను అంది. పేగు తెంచి నేను పెంచుకున్న ప్రాణం ఇంక పైన నన్ను
గుండంకా సినిమా చూశారుగా, అందులో అన్నదమ్ములు ఉన్నారుగా, అలా ఉంటారు వీళ్ళిద్దరు.
చింత చేరుకున్నా ఈ వరాల బంధం అంతలోనే మళ్ళీ జారిపోదుగా. నీ అడుగేదని గడప. అమ్మమ్మో నేనేమి వింటేనమ్మా, వాకిళ్ళ నిలిచింది వాస్తవమా? ఇన్న.